సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. తిరుపతిలో కొలువై ఉన్న కలియుగనాథుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అరకు వ్యాలీ దారిలోని కాశీపట్నం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎగువ కొండపర్తికి స్వయానా స్వామి వచ్చి నిలబడ్డాడా అన్నట్లు ఉంటుంది ఆ దివ్యమంగళ రూపం. చుట్టూ సుందరమైన ప్రకృతి నడుమ ఆకాశాన్ని అందుకునే ఎత్తులో సముద్రమట్టానికి మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో స్వామివారి దేవాలయ నిర్మాణాన్ని చేశారు విశాఖపట్నానికి చెందిన సముద్రారెడ్డి అలియాస్ సాగర్ రెడ్డి. చుట్టూ ముప్పై ఆరు మలుపులతో ఉన్న ఈ కొండదారి ఆ వైకుంఠగిరి దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటిది. విశాఖ శ్రీ శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామి చేత ప్రతిష్ఠించబడిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం సాక్షాత్ తిరుమలలో కొలువై ఉన్న విగ్రహంలాగానే కనిపిస్తుంది.
Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. ఈరోజు మనం భారతదేశంలోనే అతి ఎత్తైన దేవాలయం దగ్గర ఉన్నామండి. భారతదేశంలో మరెక్కడా కూడా సముద్ర మట్టానికి మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో మరే దేవాలయము లేదు. ఏకైక దేవాలయం విశాఖపట్నానికి చెందిన కర్రి సముద్రారెడ్డి గారు కట్టినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం పనులు ఇప్పుడిప్పుడే ఇంకా ఊపందుకుంటూ ఉన్నాయి. మనం చూసుకుంటే కనుక నా వెనకాల ఏదైతే రాజగోపురం ఉందో రాజగోపుర నిర్మాణం జరుగుతోంది. అయినప్పటికీ కూడా విశాఖపట్నమే కాకుండా పరిసర ప్రాంతాలకు చెందిన ఎంతో మంది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించుకుంటూ ఉన్నారు. ఇంత ఎత్తైన ప్రదేశంలో ఈ దేవాలయం ఉండటమే కాకుండా ఇక్కడికి వచ్చినటువంటి ఇప్పుడు మనమున్న ఆ ప్రస్తుత సమయం చూసుకుంటే రెండు గంటలండి. రెండు గంటల సమయంలో కూడా ఇక్కడ విపరీతమైన మంచు ఉంటుంది. చుట్టూ ఒక నాలుగు ఐదు గంటల వాతావరణం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ మనం ఇక్కడి నుంచి కిందికి వెళ్ళాక మళ్ళీ అదే ఎండ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇంత అద్భుతమైన వాతావరణం అని చెప్పొచ్చు. ప్రకృతి ప్రేమికులకైతే తిరుగులేని ఒక ఆ ప్రాంతం ఇది. ప్రకృతి ప్రేమికులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలను కనుక చూసినట్టయితే మైమరిచిపోతారని చెప్పొచ్చు. అయితే ఈ ఇప్పుడు ఈ దేవాలయ నిర్మాణం ఏ విధంగా జరుగుతోంది, ఈ దేవా ఈ దేవాలయానికి సంబంధించి సముద్రారెడ్డి గారు ఎక్కడి నుంచి ఇక్కడ అర్చకులను తీసుకువచ్చారు, ఎక్కడెక్కడ నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ పూజలు చేసుకుంటూ ఉన్నారు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ గుడిలో ఉన్నటువంటి అర్చక స్వామిని అడిగి ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రియకాంతాయ కళ్యాణదయేనాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీరస్తు, శుభమస్తు, విఘ్నమస్తు. శ్రీ శారదాంబాహే నమో నమః. శ్రీమత్ రామానుజాచార్యేభ్యో నమః. భక్తులు యావన్ మందికి కూడా విజ్ఞప్తి. శ్రీ వైకుంఠగిరి, ఇది కాశీపట్నంలో అనంత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయము. విశాఖపట్నం వాస్తవమైనటువంటి సముద్రారెడ్డి గారు అలియా సాగర్ రెడ్డి గారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి ఉన్నారు. ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారిని దగ్గర నుంచి చూడాలని చెప్పి ఈ యొక్క ఆలయ ప్రధాన కారణము. అది కూడా ఈ యొక్క ఆలయం ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని ఇక్కడ నిర్మించి ఉన్నారు. సుమారు విశాఖపట్నం నుంచి వంద కిలోమీటర్ల దగ్గరలో కాశీపట్నం, గంటియార్ జిల్లా ఈ యొక్క ఆలయానికి చేరుకోవచ్చును. అలాగే విజయనగరం నుంచి యాభై కిలోమీటర్లు కాశీపట్నం దగ్గర నుంచి కూడా ఈ యొక్క ఆలయానికి చేరుకోవచ్చును. అలాగే ఈ యొక్క సుమారు స్వామివారు తొమ్మిది అడుగుల ఆరు అడుగుల ఎత్తులో ఉంటారు. అలాగే దీన్ని టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానంలో శిల్పకళా వేదికలో పనిచేసి ఉన్న సామర్థి బాలభాస్కరన్ స్థపతి గారు ఈ యొక్క విగ్రహాన్ని సూచించగా, తమిళనాడు వాస్తవులైనటువంటి మునిరత్నం గారు ఈ యొక్క శిల్పాన్ని చెక్కి ఉన్నారు. ఇది ప్రతిరోజు కూడా స్వామివారి యొక్క దేవాలయం ఉదయం ఆరు గంటల నుంచి కూడా సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ యొక్క ఆలయం తీసే ఉంటుంది. తిరుపతిలో ఏవైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఇక్కడ కూడా అదేవిధంగా స్వామివారి యొక్క సుప్రభాత సేవ, తోమల సేవ, అలాగే అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కావున భక్తులు యావమంది కూడా వచ్చి ఈ యొక్క స్వామివారి దర్శించుకుంటారని కోరుతున్నాం. నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.